రవి మోహన్, ఆ చార్జరు డాంగిల్ తీసుకో,
భారత ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారు తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరు నుంచి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 21వ విడత నిధులను రైతుల అకౌంట్లోకి జమ చేయడం అనేటువంటి జరిగింది.
పెట్టి ఆఫీస్లో పెట్టు.
అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనేటువంటి కార్యక్రమం కింద 5,000 రూపాయలు రైతుల అకౌంట్లోకి విడుదల చేయడం జరిగింది. మొత్తం మీద ఈరోజు రైతులకి 7,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి జమ కావాలి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 2,000, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 5,000, మొత్తం కలిసి 7,000 రూపాయలు రైతులకు పెట్టుబడి సాయం కింద అందించడం అనేటువంటి జరుగుతోంది. చిత్తూరు జిల్లాలో 1,66,900 మంది రైతులకు కేంద్ర ప్రభుత్వం తరపున మనకు పీఎం కిసాన్ నిధిని విడుదల చేయడం అనేటువంటి జరిగింది. నేడు చిత్తూరులో జరిగినటువంటి కార్యక్రమంలో రైతు సోదరులందరూ కూడా వాళ్ళ అకౌంట్లోకి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి 2,000 నిధులు అకౌంట్లు చూసుకొని చాలా సంతోషంగా వాళ్ళ హర్షం వెలిబుచ్చడం అనేటువంటి జరిగింది. ఇదే విధంగా కేంద్ర ప్రభుత్వం 90% సబ్సిడీతో ప్రధానమంత్రి కృషి సించయి యోజన అనేటువంటి కార్యక్రమాన్ని 90% సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్కు శాంక్షన్ చేయడం అనేటువంటి జరిగింది. ఈ రాష్ట్రంలో గత వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు లేనటువంటి ఈ డ్రిప్ ఇరిగేషన్కు ఈసారి మళ్ళీ ప్రాధాన్యత సంతరించుకొని అనేక మంది రైతులు ఉపయోగించుకుంటున్నారు. దానికి కూడా రైతులు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. జై హింద్, జై భారత్.